Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పటిక తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మొత్తంగా మనకున్న ఈ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ ఫ్యాక్టర్ పైన ప్రజలు ఓటు వేస్తారు అనేది చాలా కీలకమైన విషయం. ఎందుకంటే లోకల్ బాడీస్లో జనరల్గా అంటే గ్రామాల్లో జరిగే పోలింగ్లో పాల్గొనే వాళ్ళు సామాన్య ప్రజలు, మహిళలు, వృద్ధులు, అంటే పెన్షనర్సు, అట్లాగే రైతులు అండ్ ఇంకా ఇతరత్ర సెక్షన్స్ ఉన్నప్పటికీ ఇందులో కామన్గా ఉండే ఫ్యాక్టర్ ఏంటంటే బీసీలు. సరే, బీసీల జనాభా యాభై శాతం దాకా ఉందని కొన్ని ఆర్గ్యుమెంట్సు, అరవై శాతానికి పైగా ఉన్నట్టుగా కొన్ని ఆర్గ్యుమెంట్సు, రేవంత్ రెడ్డి వాటిని వాళ్ళను తగ్గించి పారేశాడనేది ఇంకొక విమర్శ, ఇవన్నీ ఉన్నాయి. So fifty six percent B Cs ఉన్నట్టుగా కులగణన సర్వే రిపోర్టును అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమర్పించిన విషయం మనకు తెలుసు. సో ఈ ఫిఫ్టీ సిక్స్లో పర్ పర్సెంట్ ఉన్న కారణంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పార్టీ నలభై రెండు శాతం టికెట్లను బీసీలకు ఇస్తామని రేవంత్ రెడ్డి సభాముఖంగానే అనౌన్స్ చేశాడు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో మాట్లాడి వచ్చిన తర్వాతనే నేను ఈ ప్రకటన చేస్తున్నానని కూడా ఆయన చెప్పాడు. అంటే పార్టీ అధ్యక్షునికి ఆ గౌరవం ఇచ్చారు. ఇప్పుడు ఇక బీఆర్ఎస్ బీజేపీ వంతు. ఇప్పుడు బీజేపీ ఎన్ని టికెట్లు బీసీలకు ఇచ్చే అవకాశం ఉంది, అట్లాగే బీఆర్ఎస్ ఎన్ని టికెట్లు అంటే ఎంతమందికి ఎంత శాతం ఇచ్చే అవకాశం ఉంది అన్నది కూడా ఇప్పుడు మనకు తెలియ అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు బీసీ నినాదం పట్టుకునే తిరిగే అవకాశం కనిపిస్తుంది. దీంట్లో రేవంత్ రెడ్డి వందకు వంద శాతం సక్సెస్ అంటే కనిపిస్తుంది. అంటే ఎప్పుడైనా మనం ఒకసారి ఆలోచిస్తే సమాజంలో ఒక కొత్త ఇన్నోవేటివ్ ఇష్యూ తీసుకొచ్చినప్పుడు అది ఎవరు తీసుకొచ్చినా సరే దాని చుట్టే మొత్తం సమాజం తిరుగుతుంది. గతంలో KCR రైతు బంధు లాంటి స్కీమ్ను ప్రవేశపెట్టినప్పుడు మొత్తం తెలంగాణ అంతా కూడా రైతు బంధు చుట్టే తిరుగుతూ వచ్చింది. అది అమలైనంత కాలం దాని చుట్టే తిరుగుతూ వచ్చింది. వాళ్ళు ఇప్పటికీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా రైతు బంధు చుట్టే రాజకీయాన్ని తిప్పాలని వాళ్ళు అనుకుంటూ వస్తున్నారు. దీనికి కౌంటర్గా బీసీ నినాదాన్ని రేవంత్ రెడ్డి తెర ముందు తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు ఇక అందరూ ఆ బీసీ నినాదాన్ని పట్టుకున్నారు.
మేము బీసీల బంధువు అని బంధువులము అని, మేము మేమంటే మేమని, బీసీల ఉద్ధారకులం మేమని, బీసీ జనా జనోద్ధారకులు అంటాం మామూలుగా, బీసీలను రక్షించే వాళ్ళం మేమేనని ఇప్పుడు ప్రతి ఒక్కరూ క్లెయిమ్ చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ ప్రచారాన్ని వాళ్ళు చేసుకుంటున్నారు. సో స్థానిక సమస్యల్లో బీసీ నినాదం అనేది ఒక ఎజెండాగా రావడం అనేది రేవంత్ రెడ్డికి క్రెడిట్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనుక ఈ కులగణన జరిపి బీసీలు ఇంతమంది ఉన్నారు, వాళ్లకు మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా పార్టీ పరంగా ఇవ్వబోతున్నాము అని చెప్పినప్పుడు బీజేపీ బీఆర్ఎస్ దగ్గర కౌంటర్ లేక వాళ్ళు ఇది చట్టరూపం దాల్చలేదు కనుక, లేకుంటే ఇదేదో సైంటిఫిక్గా జరపలేదనే ఇంకేదో సాకు చెబుతూ ఆ ఫార్టీ టూ పర్సెంట్ అనౌన్స్మెంట్ ఏదైతే రేవంత్ రెడ్డి చేశాడో మేము కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామనో లేకుంటే అంతకంటే ఎక్కువ ఇస్తామనో చెప్పలేని పరిస్థితిలో బీఆర్ఎస్ బీజేపీ ఉంది. సో ఓవరాల్గా మనం గమనిస్తే ఏంటంటే రాబోయే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీ ఫ్యాక్టర్ చాలా బలంగా పనిచేసే అవకాశం ఉంది. Thank you very much.